హాయ్. బై the by, ఇవి పు- ఇవన్నీ ఈ చెట్లు పూసిన చెట్లన్నీ మా ఇంట్లోవే. ఎందుకో చూపించాలనిపించింది, చూపిస్తున్నాను. అండ్ the topic వచ్చేసి ఆహ్, ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది కదా! అండ్ ఫుల్ చలి, దగ్గు, జలుబు ఇలాంటివన్నీ స్టార్ట్ అయినాయి. సో నేనేమనుకుంటున్నానంటే ఒక రెసిపీస్, ఒక సీజనల్ రెసిపీస్ లాగా అన్నీ డైలీ ఆర్ ఆహ్, ఆల్టర్నేట్ డేస్‌లో ఆహ్, పెడదామనుకుంటున్నాను. అండ్ మీ సపోర్ట్ చాలా అవసరము. లైక్ మీరు కొంచెం ఆహ్, చూసి మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. మీ హెల్ప్ కోసం అండ్ ప్లస్ నాది కూడా అనుకోండి. ఇలా అన్నీ ఒక ఆల్టర్నేటివ్‌గా ఒక్కొక్క రెసిపీ పెడతాను. అదే అది కూడా సీజనల్‌గా మనం ఎలా ఇమ్యూనిటీ బూస్ట్ చేయగలుగుతాము అండ్ హ్మ్, ఏమేం చేంజెస్ వల్ల మన స్కిన్‌కి కొంచెం ఆహ్, ర్యాషెస్ కానీ ఇట్లా ఇంక చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అవన్నీ ఓవర్కమ్ చేయడం ఎలా అనేది మాత్రం నేను రెసిపీస్‌తో కానీ, టిప్స్ కానీ ఇలా ఒక సిరీస్ లాగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ చాలా అంటే చాలా అవసరము. సో మీకు కూడా నచ్చితే మాత్రం కంపల్సరీ నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ ఫాలో అవ్వండి. నా ఛానల్లో వచ్చేసి EshtaMainaVanta channel. So ఆహ్, మేబీ ఫ్రమ్ ఇది పెట్టిన డే నుంచి ఓ టూ నెక్స్ట్ డే నుంచే recipes స్టార్ట్ చేస్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. అవి ట్రై చేసి మీ పిల్లలకి పెడితే చాలా అంటే చాలా బెనిఫిట్‌గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రయల్ అయితే చెయ్యండి. ఎందుకంటే ఈ చెప్పలేం ఎంత ఆహ్, చేంజెస్ ఉందో ఈ వాతావరణం చేంజెస్. సో మీరు I hope మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. సో డైలీ యూజ్ చేశారనుకోండి మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. సో మీరు ట్రై చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. సో ఇవ ఈ పూలన్నీ చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇట్లా మనసుకి మనకి ఒక రకమైన ఫీల్ వస్తుంది, అందుకనేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకేనండి, ఫాలో అయితే అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేసేయండి. Thank you for watching and please keep on supporting my channel. EshtaMainaVanta మీకు తెలిసింది. సో recipes ఖచ్చితంగా చూడండి అండ్ ఫాలో అవ్వండి. Thank you.